భాష గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి కోరుతున్నాను.
బాషాబాయ్ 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 బాషాబాయ్.
సోదరిమణి ఇందిరా శోభన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
చేసినటువంటి నా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఇరవై ఏడు వేల కోట్లు, ఇరవై ఏడు వందల కోట్లు కాదు, ఈ సంవత్సరంన్నర కాలంలోనే మహిళా సంఘాలకు అడిగిన వాళ్ళకందరికీ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. ఇదే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మహిళలు దాచుకున్నటువంటి అభయహస్తం డబ్బులు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళు కాజేసిర్రు. పావుల వడ్డీ అని చెప్పి పదేళ్లల్లా మహిళలకు పావుల వడ్డీ చెల్లించకపోవడంతో బ్యాంకుల కాడ డిఫాల్టర్లు అయిపోయి బ్యాంకులలో అప్పు పుట్టని పరిస్థితి తెచ్చిర్రు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మహిళలకు ఇవ్వాల్సిన పావుల వడ్డీ డబ్బులు ఎగ్గొట్టిపోయినరు. కానీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కోటి మందిని మహిళల్ని మహిళా సంఘాలలో చేర్పియాలి, కోటీశ్వర్లను చేయాలని పెట్రోల్ బంకులు ఇస్తా ఉన్నాం, బస్ ఫ్రీ ఇచ్చినాం, బస్సులు కూడా వాళ్ళకే ఇచ్చి వాళ్ళకు బస్సు కొనిచ్చి ఆ బస్సును మళ్ళీ ఎవరికి ఇస్తారు? గవర్నమెంట్కు మహిళా సంఘాల వాళ్ళు ఇస్తే నెల నెలకు డెబ్బై వేలు బస్సు కిరాయి కూడా మళ్ళా మహిళా సంఘాలకు కట్టిస్తా ఉన్నాం. మహిళా సంఘంలో ఉంటే మహిళా సంఘంలో ఉంటే ఆపదొచ్చినా కష్టం వచ్చినా ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. మహిళా సంఘం దగ్గరికి వస్తే వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి. నువ్వు మహిళా సంఘంలో ఉంటే ఏదన్నా అయ్యి యాక్సిడెంట్ అయ్యో కరెంట్ షాక్ కొట్టో ఏదన్నా అయ్యి సంఘం సభ్యురాలు చనిపోతే ఆమె కుటుంబానికి పది లక్షలు ఇస్తా ఉన్నాం. మన గవర్నమెంట్ వచ్చినాక లెక్క తీస్తే నాలుగు వందల మంది చనిపోయారు మహిళలు, మహిళా సంఘంలో ఉన్నోళ్ళు. వాళ్లకు నలభై కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి పది లక్షల లెక్క నలభై కోట్ల రూపాయలు ఇచ్చినాం. మహిళా సంఘంలో సభ్యురాలుగా ఉండి చనిపోతే, లోన్ తీసుకొని చనిపోతే ఆమె తీసుకున్న లోన్ కూడా మన ప్రభుత్వం వచ్చినాక మాఫీ చేస్తూ ఉంది. మహిళా సంఘాలందరికీ కూడా అద్భుతమైన చీరల పంపిణీ కూడా జరగబోతుంది. ఈరోజు మహిళా సంఘంలో అంటే యూనిఫామ్ కట్టుకుంటే ఎక్కడికైనా పోతారా, ఈమె మహిళా సంఘం సభ్యురాలు, పోలీసు వాళ్ళు కనుక యూనిఫామ్ వేసుకుంటే ఈయన పోలీస్ అధికారి అన్నట్టుగా మహిళలకు కూడా ఆ రకమైన గౌరవం ఉండాలని ఈ పథకాలు చేపడతా ఉన్నాం. మరి అనేక ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకులు, సోలార్ పవర్ ప్లాంట్లు, మరి ఇట్లా చిన్న దుకాణాలు, పెద్ద దుకాణాలు ఊర్లలో ఇప్పుడు మేము నాలుగున్నర లక్షల మందికి ఇల్లులు ఇచ్చినాం. ఇప్పుడు రేపు జరిగేది ఇక్కడ అందరికి ఇల్లులు చూసినాం మేము. మొన్న సీఎం గారు కూడా వచ్చిండ్రు, వాళ్ళకి ఇల్లులు రాలేదు. ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లులు ఇవ్వాలని ఆలోచనతోటి ఇప్పుడు ఐదు లక్షలతోటి పట్టణాలలో కూడా ఇల్లుల పథకం వస్తూ ఉంది. మన మహిళా సంఘంలో సభ్యురాలుగా ఉంటే ఆమెకు ముందే లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇస్తున్నాం ఇల్లు కట్టుకోవడానికి, బిల్లు వచ్చేదనక.
కాబట్టి దయచేసి ఎవరికో ఒట్టిగా ఓటేసి వాళ్లకు మూడు సార్లు అవకాశం ఇచ్చిర్రు, మీరు ఇయ్యలేదని కాదు. నవీన్ యాదవ్ రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు. యువకుడు, కష్టం వచ్చినా ఏ గల్లీలో ఇబ్బంది వచ్చినా మరి నేను పిలిస్తే మరి బాబా లెక్క, భాష లెక్క, బాబీ లెక్క, మా లెక్క మీకు తప్పకుండా అందుబాటులోకి వచ్చే వ్యక్తి. కాబట్టి అనవసరంగా అటు ఓటేసి వాళ్ళు పదేళ్ళు ఉన్నారు. మరి పదేళ్ళు ఉన్నాక కూడా ఈ వరదలల్లో ఏం ఏమైతుంది, ఈ మురికి గుంట లేంది, ఈ పొంగి పొర్లే డ్రైనేజ్ లేంది, మరి ఇలా అనేక మందిని.